హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. చూస్తున్నారండి చికెన్ పకోడీ చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా నోట్లో పెట్టుకుంటే నోట్లో మెల్ట్ అయిపోయేంత జ్యూసీగా ఎలా చేయాలో చూసేద్దామా? పదండి వీడియోలోకి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండాలంటే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. ఒక పావు కేజీ చికెన్ తీసుకొచ్చి ఫస్ట్ దాన్ని కడిగి ఉప్పు నీటిలో నానబెట్టండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత తీసి కడిగి వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మసాలా అంతా కలిపెట్టండి. కలిపిపెట్టి నానబెట్టినా ఇంకా బాగుంటుంది, జ్యూసీగా ఉంటుంది. దీంట్లో ఫస్ట్ ఉప్పు కారం ఇంగ్రీడియంట్స్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను చూడండి. ఉప్పు కారము పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ధనియాల పొడి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మరి ఉప్పు ఎక్కువైపోతే అసలు టేస్ట్ ఉండదండి. అందుకు కొంచెం ఉప్పు చూసుకునే వేసుకోండి. తర్వాత మైదా పిండి, ఇది 3 స్పూన్స్ మైదా పిండి, ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇది కార్న్ఫ్లోర్ వేసుకుంటే ప్యాటర్న్ బాగుంటుంది. ఒక్క 1 స్పూన్ మీకు ఇష్టమైతే శనగపిండి కూడా వేసుకోండి. శనగపిండి అయినా మైదాపిండి అయినా సరే ఏదైనా వేసుకోవచ్చు. శనగపిండి లేకున్నా మైదాని స్కిప్ చేసి శనగపిండి అయినా వేసుకోవచ్చు. రెండు వేసుకున్నా బాగుంటుంది. ఏది లేదన్నా మైదాని స్కిప్ చేసి శనగపిండిని యాడ్ చేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకోండి, బాగుంటుంది. ఫుడ్ కలరు కరివేపాకు, ఫుడ్ కలరు కరివేపాకు నిమ్మకాయ. ఫుడ్ కలర్ మాత్రం మీకు ఆప్షనల్ అండి, ఇష్టమైతేనే వేసుకోండి, లేకపోతే ఏం అవసరం లేదు. ఏం అది ఓన్లీ కలర్ కోసం మాత్రమే యూస్ చేస్తున్నాము. ఇంగ్రీడియంట్స్ మళ్ళీ ఒకసారి మెన్షన్ చేశాను చూసుకోండి. దీంట్లో కొద్దిగా కసూరి మేతి వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అది అలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకొని ఒక 15 మినిట్స్ తర్వాత ఈ ప్రాసెస్ చేయండి. ఎందుకంటే ఆ పీసెస్కి ఆ మసాలా ఉప్పు కారం పట్టి జ్యూసీగా చాలా బాగుంటుంది. అయిపోయిన తర్వాత బాండి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బాండి పెట్టుకొని ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 by 1 వేసుకోండి. ఎందుకంటే అది చికెన్ కదా, దగ్గరగా అతుక్కొని ఉంటే కొంచెం చేతితో విడివిడిగా అంటూ ఒక్కొక్కటిగా వేసి మంట మరీ లోలో పెట్టకండి, మీడియంలోనే పెట్టండి. లోలో పెట్టేస్తే చికెన్ పీసెస్కి ఆయిల్ బాగా ఆయిల్ ఎక్కువగా పీల్చేసుకుంటుంది అనమాట. అందుకు మీడియంలో పెట్టి దోరగా వేయించి కలర్ కొంచెం గోల్డెన్ కలర్లో కన్నా ఇంకొంచెం ఎక్కువగా వస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలా ఈ కలర్లో వస్తే అయిపోతుంది. ఇప్పుడు మనం తీసి పెట్టుకుంటే అయిపోతుంది. సెకండ్ ట్రిప్ కూడా ఇదే విధంగా మంట స్లో మీడియంలో పెట్టుకొని అవి కొంచెం దూరగా వేయించి తీసేసుకుంటే సరిపోతుందండి.
కాస్త దీంట్లోకి కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేయించండి, చాలా బాగుంటాయి. మీకు ఇష్టమైతే చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకునేటప్పుడు అప్పుడు వేసినా పర్వాలేదు, ఇలాగైనా సరే పర్వాలేదండి, ఎలా వేసినా బాగుంటుంది. తినేటప్పుడు కొంచెం నిమ్మకాయ, లెమను, కరివేపాకు, పచ్చిమిరపకాయ పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్లో, టేస్ట్ మాత్రం అదుర్చండి, అంత బాగుంటుంది. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Comment చేయడం మర్చిపోకండి. Thank you for watching.